ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పర్వదినం రాబోతుంది. ఈ ఉగాది నుండి మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? అదృష్టం కలిసి వచ్చే కాలం ఏంటి? ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం ఏ విధంగా ఉన్నాయి? అలాగే ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఈ సంవత్సరంలో ధనుసు రాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి గురువు లేదా బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని పట్టుదల కూడా వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ధనుస్సు రాశి వారికి మిశ్రమమైన ఫలితాలైతే రాబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం ఈ వివరాలు కనుక చూసినట్లయితే ఆదాయం ఐదుగా ఉంది, వ్యయం కూడా ఐదుగా ఉంది. కాబట్టి ఆర్థికంగా మీరు ఎక్కువగా బాధపడాల్సిన అవసరం అయితే కనిపించటం లేదు. అలాగే రాజ్యపూజ్యం ఒకటిగా ఉంటే అవమానం ఐదుగా కనిపిస్తుంది. అంటే మీ కీడును కోరుకునే వ్యక్తులు ఎక్కువ మందే ఉన్నారని చెప్పుకోవాలి. ఈ అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరంలో చూసినట్లయితే కనుక అనేక కొత్త ప్రయాణాలు చేపట్టే అవకాశాలు ఈ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అలాగే అనేక పనుల్లో ఆత్మ పరిశీలన చేసుకుని మార్పులు చేసుకుంటారు. అలాగే ప్రారంభ నెలల్లో మీరు పోరాటాలను ఎదుర్కోవలసి రావచ్చు. ఈ రాశి నుండి గురుడు ఏడవ స్థానంలో ఉంటాడు. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు గురుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించటం వల్ల ధనుసు రాశివారు విదేశాలకు వెళ్లాలనే కలను నెరవేర్చుకుంటారు. మరోవైపు శనిదేవుడు నాలుగవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఉద్యోగులకు, వ్యాపారులకు కొన్ని మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఈ సంవత్సరంలో శుభ అశుభ ఫలితాలు ఏ ఏ అంశాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయో వివరంగా చూస్తే కనుక కెరియర్ పరంగా ప్రత్యేకమైన ప్రయోజనాలు కలిగే అవకాశమైతే ఉంది. మీరు అంకిత భావంతో పనిచేస్తారు. దీంతో మీరు అపారమైనటువంటి విజయాలను కూడా ఖచ్చితంగా సాధిస్తారు. ఉద్యోగులకి జీతం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఈ కాలంలో కొత్త ఉద్యోగం చేసే అన్వేషణ పూర్తవుతుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకునే వారి కల నెరవేరే అవకాశం ఉంది.
కెరియర్ పరంగా పురోగతి కూడా లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగుల కల కూడా నెరవేరుతుంది. ఇక ప్రైవేట్ రంగంలోని వారికి మంచి కంపెనీలో పనిచేసే అవకాశం కూడా లభిస్తుంది. ఇక ఆర్థిక పరంగా కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. సంవత్సరం ప్రారంభంలో కొంత ఆర్థిక సంక్షోభాన్ని అయితే ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ఏప్రిల్ మాసంలో మాత్రం ఆర్థిక పరిస్థితి మెరుగయ్యే అవకాశాలు ఉంటాయి. కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. మీరు విదేశాల నుండి చాలా ప్రయోజనాలను కూడా పొందుకుంటారు. అలాగే గురుడు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో వ్యాపారులకు కొన్ని ఒడిదుడుకులు మాత్రం కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ జీవితంలో చాలా ఉల్లాసంగా ఉంటారు. సహచరులతో చాలా సరదాగా సమయాన్ని గడుపుతారు. మీ భాగస్వామితో విశ్వసనీయంగా అంకిత భావంతో ఉంటారు. మీకు అన్ని వర్గాల నుండి మద్దతు లభిస్తుంది. మరోవైపు శని ప్రభావంతో మీ ప్రేమ బంధాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కోవలసి రావచ్చు. ఈ కాలంలో మీరు మిథున రాశి వారితో వివాహం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కుంభరాశి వ్యక్తులతో స్నేహం చేసే అవకాశం కూడా ఉంది. మేషరాశి వారి పట్ల ఆకర్షితులయ్యే అవకాశం కూడా ఉంది. ఇక విద్యార్థులకి చూస్తే గనక మీ యొక్క విద్యారంగంలో మంచి విజయాలు లభించే అవకాశం అయితే ఉంది. మెడికల్ సైన్స్ మేనేజ్మెంట్ కోర్సుల్లో ఎక్కువగా ఆసక్తినైతే చూపిస్తారు. ఈ కాలంలో మీరు చేసే అధ్యయనం, ప్రయోగం, ప్రయాణం కారణంగా మీ కలలన్నింటినీ కూడా మీరు నెరవేర్చుకోగలుగుతారు. మీ ఆలోచనలన్నీ కూడా చాలా వినూత్నంగా ఉంటాయి. ఇక వ్యాపారపరంగా చూస్తే మిశ్రమ ఫలితాలైతే రాబోతున్నాయి. భాగస్వామ్యంతో చేసే వ్యాపారాల్లో కొంత విభేదాలు ఉండవచ్చు. మే నెలలో గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశం కూడా ఉంది. మరోవైపు బుధుడి ప్రభావంతో వ్యాపారులకు కష్టానికి తగిన ఫలితాలు లభించే అవకాశం కూడా ఉంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ప్రారంభ నెలల్లో మాత్రం ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగయ్యే అవకాశాలన్నింటినీ కూడా మీరు ఉపయోగించుకోవాలి. మీరు ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది మీ యొక్క ఆరోగ్యంపై మంచి ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. మీ ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. మానసిక ఒత్తిడి నుండి కూడా మీకు ఉపశమనం అయితే లభిస్తుంది. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూస్తే కనుక ఎవరైతే చాలా రోజుల నుండి ఏవైనా ప్రాపర్టీస్ ని కొనుగోలు చేసి వాటిని విక్రయించాలని అనుకుంటున్నారు, కానీ మీరు ఆశించిన ధరకి ప్రాపర్టీస్ అమ్ముడు పోవటం లేదని దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. అటువంటి ప్రాపర్టీని ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీరు సేల్ చేయగలుగుతారు. మీరు అనుకున్న ధరకు దాన్ని విక్రయించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క ధనుస్సు రాశి వ్యక్తులు చాలా కాలం నుండి ఆదాయ మార్గాలు పెరగాలని ఆలోచన చేస్తూ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఆదాయ మార్గాలైతే ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెరగబోతున్నాయి. అంటే ఆదాయం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కూడా సత్సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, చాలా కాలంగా మీరు కొన్ని గొడవల కారణంగా దూరంగా ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా శుభకార్యాల్లో కలుసుకొని తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వివాహాది శుభకార్యాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారి ప్రయత్నాలు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నెరవేరుతాయి. చక్కటి లైఫ్ పార్ట్నర్ మీరు సొంతం చేసుకునే అవకాశాలు కూడా మీ జాతకం ప్రకారం ఈ సంవత్సరంలో మీకు ఉండబోతుంది. అలాగే సంతానం లేని వారి కల కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నెరవేరబోతుందని చెప్పుకోవాలి. చక్కటి సంతానాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. ఆర్థిక పురోగతి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఖచ్చితంగా ఫలిస్తుంది. అలాగే మీరు ఉద్యోగస్తులైనట్లయితే కనుక ప్రమోషన్లకి సంబంధించి కూడా గుడ్ న్యూస్ వింటారు. కానీ ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి మాత్రం ప్రేమ భాగస్వామితో గొడవలు జరిగి మీ యొక్క బంధంపై అది ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ధనుస్సు రాశి వారు కనకధార స్తోత్రాన్ని పఠించడం ద్వారా ఎన్నో శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. శివ భగవానుడికి ఇష్టమైనటువంటి బిల్వ దళాలతో ఆ పరమశివుణ్ణి అభిషేకించడం ద్వారా ఎన్నో సత్ఫలితాలు మీరు చూస్తారు. ప్రతి శుక్రవారం రోజు ఆవు నేతితో మీరు తులసి కోట దగ్గర దీపం వెలిగించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు చూస్తారు. ఒకవేళ నేతితో వెలిగించలేని వారు నువ్వుల నూనెతో అయినా సరే వెలిగించవచ్చండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు ధూప దీప నైవేద్యాలతో ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఎన్నో శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది నుండి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంది, అదృష్టకాలం ఎప్పుడు, ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.